Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ వచ్చేసి గోగిరెడ్డి వెంకటరెడ్డి గారు, కమలమ్మ గారు, క్రోసూరు మండలం, అనంతవరం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తల షెడ్కి అయితే రావడం అయితే జరిగిందండి. ఈరోజు వారి షెడ్లో ఏ ఏ గిత్తలు ఉన్నాయో మీకు పరిచయం చేస్తాను ఫ్రెండ్స్. గోగిరెడ్డి వెంకటరెడ్డి గారు, కమలమ్మ గారు, అనంతవరం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తల షెడ్లకి అయితే రావడం జరిగింది ఈరోజు. వారి దగ్గర ఉన్నటువంటి ఆరుపళ్ళ గిత్తలండి ఇవి. డ్రైవర్ కలగట్ల కృష్ణ, కర్నూలు జిల్లా వారి నుంచి 8,10,000 కొనుగోలు చేశారు రీసెంట్గా ఈ గిత్తను. ఈ గిత్త వచ్చేసి ఆరుపళ్ళలో మంచి బహుమతి మొన్న జరిగిన సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం రఘునాథపాలెం గ్రామంలో ఈ జత మొదటి బహుమతి సాధించాయి. ఈ గిత్తను 8,10,000 కలగట్ల కృష్ణ డ్రైవర్ కర్నూలు జిల్లా నుంచి కొనుగోలు చేశారు ఈ గిత్తను. మొన్న జరిగినటువంటి ఆరుపళ్ళ విభాగంలో రఘునాథపాలెంలో ఇవి మొదటి బహుమతి సాధించాయండి ఈ గిత్తలు ఇవి. ఓకే ఫ్రెండ్స్, మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇది ఈ గిత్తల బేటా వీడియో కూడా ఉంది, బేటా వీడియో కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్.